హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. అందరూ భోజనం తినేసినారా? మీ లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్? మాకైతే మేము చేలో మందు కొట్టుకుంటున్నాము. కరెక్ట్గా మాకు మధ్యాహ్నం కరెంట్ ఫ్రెండ్స్. ఇప్పటికీ మధ్యాహ్నం కరెంటు పదకొండుకి వచ్చింది. చూడండి, మా ఆయన అయితే మందు కొడుతున్నాడు. నేనైతే బిందెలో కలిపి పోతున్నాను. చెట్లకు ముడత వచ్చినాయి, బొప్పాయి చెట్లకు. బాగా హెల్తీగా ఉండే చెట్టు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, హెల్తీగా ఉండే చెట్టు అయితే ఇలా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని చెట్లు ఆకులు అయితే ముడత వచ్చేసినాయి. అందుకని ఇప్పుడు మందు అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. మందు ఏం మందు కొడుతున్నాం అంటే సాపు రోగరు రెండు కలిపి కొడుతున్నాము. మాకు మధ్యాహ్నం కరెంటు కాబట్టి పదకొండుకు వచ్చినాం ఫ్రెండ్స్ మందు కొట్టేదానికి. మేము ఇంకా తినలేదు, పన్నెండున్నర అయింది. ఈ కయ్యి ఇంకొక కై కొట్టుకొని ఒంటి గంటకల్లా ఇంటికి వెళ్ళిపోతాము. రేపు కొంచెం కొట్టుకుంటాము. ఒకే రోజు కొట్టాలంటే బాగా ఎండ అయితే మస్తు వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, బాగా ఎండ కానీ అంతా ఒకే రోజు కొట్టాలంటే మూడు నాలుగు అయిపోతుంది. అంత టైం కొట్టి ఉండలేము ఎండకు. చూడండి, ముడత ఎలా వస్తుందంటే చెట్లు ఇలా వచ్చేస్తున్నాయి. ఏమో తెలియదు కానీ బొప్పాయి చెట్లకైతే బాగా తెగులు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చేస్తున్నాయో చూడండి ముడత. చూడండి, ఆకులంతా ముడుచుకుపోయి ఈ విధంగా హెల్దీగా ఉండే చెట్లు అయితే అలా ఉంటాయి. కానీ చూడండి, ఇలా ముడత వచ్చేసింది అనుకో పెద్ద చెట్లు కూడా చిన్నగా అయిపోతాయి. అందుకు షాపు వాళ్ళని పోయి అడిగితే షాపు రోగరు కలిపి కొట్టమన్నారు. మళ్ళీ ప్లస్ ఇంకొక ఐదు రోజులు పోయిన తర్వాత రెడేబుల్ ఇంకొకటి ఏదో జింకు కలిపి చెట్టుకు ఒక గ్లాసు పోయమన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రస్తుతానికి మందు అయితే కొడుతున్నాము. ఇంకా రెండు మూడు రోజులు నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ కలిపి చెట్టుకు ఒక గ్లాసు మొదట్లో అయితే పోయాలంట. ఏరుకు కూడా పురుగు ఉంటుంది, ఆ ఏరు పురుగు కూడా చావడానికి అది పోయాలి అని అన్నాడు షాప్ అతను. ఇలా ఫ్రెండ్స్, వ్యవసాయం చేసుకున్నా కూడా అదృష్టం ఉండాలి. కానీ ఇలా తెగులు పెడతా ఉంటాయి. హెల్దీగా లేని చెట్లు అయితే చూడు ఎర్రి ఎర్రి చెట్లులాగా అయిపోతాయి, ఎర్ర ఆటంగా అయిపోతాయి చెట్లు. చూడండి, బాగా హెల్దీగా ఉండే చెట్టు అయితే ఇలా ఉంటుంది. అవి అయితే కొంచెం ఎర్ర ఆటంగా అయిపోతుంది. అందుకని అప్పుడే కనపడతాయి చూడండి, హెల్దీగా ఉండే చెట్లు ఎలా ఉంటాయి, ఎర్రాటంగా ఉండే చెట్లు ఎలా ఉంటాయి అని అప్పుడే ఆల్మోస్ట్ కనపడుతుంది. గేదెలకి అయితే సప్పు అక్కడ ఉన్నది చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు మా చిన్న వీడియో. ఇప్పుడైతే మేము చేలో పని అయితే చేస్తున్నాము. ఎండ అయితే బాగా ఉన్నది ఎక్కువగానే. చూడండి ఎండ ఎలా ఉందో. నా ముడచకపోయి రోగం పడితే చెట్లకు అప్పుడే ఎర్రోటంగా కనిపిస్తాయి. బాగా హెల్దీగా బాగుంటే చెట్లు చూడడానికి ముచ్చటగా ఉంటాయి, మనకు కూడా మనసు బాగుంటుంది. చూడండి ఎలా ఉన్నాయి. ఇప్పుడైతే ఇప్పుడైతే మేము ఆ మందు అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. మీరేం చేస్తున్నారు, ఏం తిన్నారు? కానీ ఎంతో కష్టపడితే కానీ పది రూపాయలు డబ్బు రాదు వ్యవసాయంలో. రైతుకు అనేది చాలా కష్టం ఉంటుంది. కానీ డబ్బుది ఏముంది ఫ్రెండ్స్, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది. కానీ మంచి మనసు ఉండాలా. డబ్బు అనేది ఒక ఎనర్జీ లాంటిది. దాన్ని భద్రంగా దాచుకుంటే రేపు రేపు అనే వేళ మనం బతకచ్చు, మనం వెంట ఒక నలుగురిని నలుగురిని బతికించవచ్చు. కానీ ఉన్నింది ఉన్నట్టు ఒకరోజు పోగొట్టుకోకుండా ఉన్నా లేకపోయినా ఎప్పటికీ ఒకేలాగా ఉండాదని ఉలికి పడకుండా లేదని బాధపడకుండా ఉంటే ఎవరికైనా కూడా మనసు కష్టం అనేది ఉండదు. ప్రశాంతంగా ఉన్నప్పుడే ఏదైనా మిగులుతుంది. ఇప్పుడైతే నీళ్ళు అయితే పోయాలి ఫ్రెండ్స్. దానికి డమ్ముకి నీళ్ళు పోసి మళ్ళీ వేరే బిందె అయితే కలుపుకోవాలి. వెళ్తున్నాను చూడండి, నీళ్ళు అయితే పోతాను చూడండి. ఇప్పుడు రెండు ఈ కాయతో రెండు కాయలు కొట్టినట్టు ఫ్రెండ్స్. ఇంకొక కాయ పై కాయ అయితే కొడతాము, తర్వాత కాయ అయితే తర్వాత రెండు కాయలు రేపు అయితే కొడతాం. ఇప్పుడైతే ఆయనకు పోయి నీళ్ళు పోసొచ్చా. వీడ తీసేవాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, నేనే ఈడ తెచ్చినాను. ఆయన అయితే మందు కొడుతున్నాడు. నీళ్ళు అయితే పోసేసినాను ఫ్రెండ్స్. చూడండి మందు కొడుతున్నాడు, మందు అయితే కొడుతున్నాడు చూడండి. నీళ్ళు పోసేసినాను. మళ్ళీ పోయి ఇప్పుడు బింది కలుపుకురావాలి. రైతు అనేవాడు ఎంత ఎండ ఉన్నా, ఎంత వాన వచ్చినా, ఎంత ఎండ వచ్చినా పని అయితే చేయాలి ఫ్రెండ్స్. లేకపోతే రైతుకి ఎట్టొస్తుంది. అదే చెప్తారు కదా, రైతు ఎవరిని ముంచడు, రైతునే ప్రతి ఒక్కరు ముంచుతారని. న్యాయానికి రైతు కష్టము లేకపోతే ఎవరు ఏమి ఒక ముద్ద కూడా నొట్లేకపోదు ఫ్రెండ్స్, రైతు అనేవాడు లేకపోతే. కానీ దేశంలో రైతునే ఎక్కువగా అవమానిస్తారు. రైతు కష్టం తెలిసిన వాళ్ళైతే రైతుని ఎంత గౌరవిస్తారంటే అంత గౌరవిస్తారు. ఎవరు రైతు కన్నా ఎవరు ఎక్కువ కాదు. తర్వాత ఈ దేశాన్ని పాలించే సై సైనికుడిని వాళ్ళిద్దరినీ అయితే ఎక్కువగా గౌరవించాలి. అది వదిలేసి ఎవరైనా బాగా ఎం ఎమ్మెల్యేలు, కలెక్టర్లు ఎవరైనా సార్లు వస్తే చాలు వాళ్ళకి ఇచ్చే గౌరవం రైతుకైతే ఇయ్యరు. ఆ రైతు లేకపోతే ఆ కలెక్టర్ కూడా నోట్లేకి ముద్దు బాదు, ఆ ఎమ్మెల్యేకి నోట్లేకి ముద్దు బాదు. కానీ ముందు సెల్యూట్ కొట్టాల్సింది రైతుకి, సెకండ్ సెల్యూట్ కొట్టాల్సింది ఈ దేశాన్ని ఏలే సైనికుడికి. అవి రెండు ఎప్పుడు తెలుసుకుంటారు మన మన దేశము అప్పుడే బాగుపడుతుంది ఫ్రెండ్స్. కానీ అది రెండు తెలీదు. యాభై వేలు జీతం వచ్చే ఒక ఇంజనీర్ అయితే, లక్ష రూపాయలు సంపాదించే ఒక మినిస్టర్ అయితే వాళ్ళకు సెల్యూట్లు కొడతారు, వాళ్ళకి కూసబెడతారు, వాళ్ళకి సన్మానాలు చేస్తారు. కానీ రైతుని గుర్తించేవాడు ఎవరు లేరు. ఫస్ట్ రైతుకి విలువ ఇవ్వాలి, రైతుని గుర్తించాలి. రైతు అనేవాడు లేకపోతే మనకు ముద్ద తినటానికి లేదని ఎప్పుడు గుర్తిస్తారు, గుర్తించాలి అని కూడా నేను కూడా అనుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి రైతాంగమే మాకు. రైతు అంటే నాకు అంత ఇష్టము. మా నాన్న కూడా బాగా వ్యవసాయం రైతు. మా నాన్న సేద్యమే, మా ఆయన కూడా సేద్యమేను. మేము ఒక రైతు ఇంట్లోనే పుట్టినాను, ఒక రైతు ఇంట్లోనే చేసుకున్నాను. కాబట్టి రైతు విలువ, రైతు కష్టము, రైతు శ్రమ, రైతు పడే ఆవేదన అన్నీ నాకు బాగా తెలుసు ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి కూడా, ఇప్పుడే కాదు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. బాగా పంట పండినప్పుడు వానలు వచ్చి ఆ మళ్ళు కోసుకోలేక వడ్లన్నీ కింద పోయినప్పుడు ఆ రైతు పడే బాధ, ఆ రైతు పడే ఆవేదన అంతా ఇంత ఉండదు. చేతికి కాయలు వచ్చినప్పుడు ఆ పంట కొయ్యకుండా ఎక్కువగా మాగి రాలిపోయి రైతులు వ్యాపారస్తులు నాశనం చేసినప్పుడు అప్పుడు ఆ రైతు పడే బాధ ఫ్యూచర్లో నేను ఆ రెండు అనుభవించిన కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్. తప్పుగా ఏదైనా మాట్లాడుంటే క్షమించండి, ఏదో నాకు కొంచెం ఆవేదన చెప్పుకోవాలనుకున్నా చెప్పినాను, ఓకేనా. ఇప్పుడు ఇదండి ఫ్రెండ్స్ రోగరు చూడండి. పోయినసారి అయితే రోగరు ఒక్కొక్క బిందికి పది ఎంఎల్ఏలు వేసినాను. ఇప్పుడు కొంచెం చెట్లు పెద్ద అయినాయి కాబట్టి ఇప్పుడు ట్వంటీ ఎంఎల్ ఇరవై ఎంఎల్ వేస్తున్నాను. ఇరవై ఎంఎల్ బిందికి రోగరు ఒకటిన్నర అగ్గిపెట్టి పొడి అయితే అప్పుడు చిన్న చెట్లుగా ఉన్నాయి కాబట్టి వేసిన ఫ్రెండ్స్ బిందికి. ఇప్పుడు మాత్రం రెండు అగ్గిపెట్టెలు ఫుల్లుకు ముందుకి వేసేస్తాను చూడండి. రాగరు వచ్చేసి ట్వంటీ ఎంఎల్ వేసినాను. ఇప్పుడు ఇది షాప్, ఇది పొడి వచ్చేసి అప్పుడు ఒకటిన్నర అగ్గిపెట్టి వేసినాం కదా, ఇప్పుడు రెండు అగ్గిపెట్టెలు ఫుల్లుకి వేసేస్తున్నాను చూడండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నా ఈ విధంగా ముడతబడినప్పుడు ఇలా కొట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు అగ్గిపెట్టెలు అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పెద్ద అయినాయి కాబట్టి ఒక హాఫ్ అగ్గిపెట్టి మందు పెంచినాను, ఒక పది ఎంఎల్లు రోగరు పెంచి పెంచేసిన. పోయినసారి అలాగే పట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, నీళ్ళు కష్టం అయిపోయింది పట్టుకోవాలంటే, అందుకే ఈసారి అయితే బకెట్ తెచ్చేసుకున్నాను. ఇలా కింద పొడి పొడి వేసి ఇలా నీళ్ళు పోసేస్తే బాగా కరిగిపోతుంది. డమ్ముకైనా కలుపుకోవచ్చు, మేమైతే అంతా కొట్టలేదు, కొంచెం కొట్టి ఇంటికి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఎండ ఎక్కువగా ఉంది. రేపు కొంచెం కొట్టుకోవాలని దీన్ని వేసి నిండిపోయింది చూడండి. ఇది ఫ్రెండ్స్ చూడండి మా గేదెల గడ్డి ఎలా ఉందో. ఇంత గడ్డున్నా కూడా ప్రతిరోజు మళ్ళీ అడవిలో అమర్చుకొని అంటి చెట్లు ఉన్నాయి కదా, ఆడ మళ్ళీ ఒక మోపు అంటాకైతే తెస్తాము. ఇది అది రెండు మేపినా కూడా వాటికైతే ఆగమాగంగానే ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ పూట మా చిన్న వీడియో.
ఈ మధ్య అయితే ఫ్రెండ్స్ రెండు మోటార్లు ఖరాబ్ అయిపోయినాయి. రెండు మోటార్లు తయారు చేసినాము. మళ్ళీ ఇప్పుడు ఒక మోటార్ ఆడుతుంది కానీ మళ్ళీ ఒక మోటార్ అయితే ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ అది కూడా పెరికి ఏం పోయిందో, వైర్ కట్టిందో ఏం పోయిందో ఆ మోటార్ కూడా పెరకాలన్నారు. కానీ చెట్లు ముడతపోయినాయని ఈరోజు మందు కొట్టుకుంటున్నాము. మందు కొట్టుకుంటామని కారణం కాదు, అడవిలో అమృతపాణి ఎంటకాయలు కూడా ఒక నలభై యాభై గొల్లలు ఉంటే కొడతామన్నారు ఫ్రెండ్స్. అందుకని ఈ పని అయితే నిలిపేసినాము. కానీ అది కొట్టలా ఏం కొట్టలేదు. వాళ్ళ కాయలు అయితే రాలా ఫ్రెండ్స్, వస్తామన్నారు రాలేదు. ఎందుకు రాలేదు బండి తెలియదు, అందుకని మా పెరకలేదు. మొన్న అయితే రెండు మోటార్లు ఖరాబ్ అయిపోయినాయి, రెండు తయారు చేసినాము. ఇది ఫ్రెండ్స్ మా ఈరోజు మా ఐడియా. ఇప్పుడైతే బిందె ఎత్తుకోవాలి. ఓకే బాయ్. మరి నచ్చితే మా ఛానల్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మేము సేలో మందు కట్టుకుంటున్నాం. మీరు తిన్నారా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay bye.